ప్రభా, నాకు అధికమైన ఐశ్వర్యం ఇవ్వకయ్యా, డబ్బు ఎక్కువైపోయి నేను మర్చిపోతానేమో, నన్ను ఒక దరిద్రునిగా చేయకయ్యా, దొంగిలించి నీ నామమును ఒక అవమానం కలగజేస్తానేమో, నాకు ఏనాటిది ఆనాటికి ఇవ్వు, అంతే చాలు, అంతలో నేను తృప్తి కలిగి ఉంటాను అన్నాడు. సరిగ్గా ఇదే మాట దైవజనుడైన పౌలు కూడా అంటాడు, నేను దీన స్థితిలో ఉండ నెరుగుదును. చెప్పండి చెప్పండి, నేను సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. I'm well satisfied with both the experiences, in exaltation and in humiliation. యోబు ఒక మాట అంటాడు, ఆయన నాకు ఇచ్చినప్పుడు నేను దేవునికి స్తోత్రం చెప్తాను, ఆయన నా నుంచి తీసేసినప్పుడు అప్పుడు కూడా నేను దేవునికి స్తోత్రం చెప్తాను.